Hi friends, welcome to Vardhan home kitchen. Ramzan వచ్చిందంటేనే అందరికీ గుర్తొచ్చేది హలీం. బయట కొని తినే chicken haleem taste, texture, flavour as it is వచ్చేలాగా చూపిస్తున్నాను ఈరోజు. లాస్ట్ ఇయర్ వీడియోలో 1.5 kg chicken haleem చూపించాను కదా. మన ఛానల్లో ఎక్కువగా వ్యూస్ వచ్చింది ఈ chicken Haleem వీడియోకేనండి. ఇప్పుడు మళ్ళీ హాఫ్ కేజీ చికెన్ తోటి chicken Haleem చూపిస్తున్నాను. ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసుకునేలా చూపిస్తున్నాను. 1 స్పూన్ కందిపప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ పెసరపప్పు, 1 స్పూన్ ఎర్రపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు తీసుకున్నాను. 2 స్పూన్స్ బాస్మతి రైస్, 10 కాజు, 10 బాదం తీసుకున్నాను. ఈ పప్పులలో ఏ పప్పు అయినా లేకపోయినా పర్వాలేదు, కానీ మినప్పప్పు మాత్రం తప్పకుండా ఉండాలి. ఈ పప్పుల కన్నా మినప్పప్పు డబల్ తీసుకోవాలి. మీరు ఇందులో పిస్తా కూడా యాడ్ చేయొచ్చు కొద్దిగా. ఈ స్పూన్ తోటి అన్నీ ఈ స్పూన్తో తీసుకున్నాను. లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఈ పెద్ద స్పూన్ తోటి తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తోటి చూపిస్తున్నాను హలీం. గోధుమ రవ్వ 75 గ్రామ్స్ తీసుకున్నానండి. 75 గ్రామ్స్ నుంచి 80 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. సన్నగా ఉన్న గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక బౌల్లో వేసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగి, ఈ పప్పులన్నింటినీ శుభ్రంగా 2 సార్లు కడిగి నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. టైం ఎక్కువగా లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా నానబెట్టుకోవాలి ఈ పప్పులన్నింటినీ. మీడియం సైజ్వి 5 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అంతా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వీటిని తీసేసి పేపర్ పైన వేసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్ అన్నిటిని విడివిడిగా చేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఈ ఫ్రైడ్ ఆనియన్స్. 600 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. చికెన్ని హాఫ్ స్పూన్ అంత వెనిగర్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వెనిగర్ లేకపోతే హాఫ్ స్పూన్ నిమ్మరసము, కొద్దిగా ఉప్పు వేసి చికెన్ని కడగాలి. నీసు వాసన రాకుండా వెనిగర్ అన్నా నిమ్మరసం అన్నా ఏదన్నా ఒకటి వేసి కంపల్సరీగా కడగాలి. ఇందులో ఒక బగారాకు, పట్ట, సాజీరా, లవంగ, ఇలైచి, కబాబ్ చిన్ని అన్నీ కొద్ది కొద్దిగా వేసుకున్నాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిటికెడు పసుపు. పసుపు ఎక్కువగా వేయొద్దండి, హలీం అంతా ఎల్లో కలర్లో వస్తుంది ఎక్కువగా వేస్తే. పావు స్పూన్ అంత కారము, పావు స్పూన్ ధనియాల పొడి, ఉప్పు రుచికి తగినంత, 50 గ్రామ్స్ పెరుగు.
5 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చిని అలానే వేసుకున్నాను. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్ కొద్దిగా వేసుకున్నాను. ఇందులోనే 2 గరిటెల ఉల్లిపాయలు వేయించిన ఆయిల్ వేసుకున్నాను. ఒక గరిటెడు నెయ్యి వేసుకోవాలి. వీటిని అన్నిటినీ చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఇవి వేసినవన్నీ చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చికెన్ని పెద్ద పెద్ద పీసులుగానే కట్ చేయించుకొచ్చినానండి. మీరు చికెన్ హాఫ్ కేజీ కూడా తీసుకోవచ్చండి. నేను 600 గ్రామ్స్ తీసుకున్నాను. కొంచెం చికెన్ ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా అందుకని కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మీరు హాఫ్ కేజీ తోటి కూడా చేసుకోవచ్చు. చికెన్ అంతా కలిపేసాను. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటన్నా నానబెట్టుకోండి. నేను మాత్రం నానబెట్టుకుండట్లేదు, అట్లనే పొయ్యి మీద పెట్టి కొద్దిసేపు వేయించుకుంటున్నాను. మీకు టైం ఉంటే కొద్దిసేపు ఇలా అన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. హై ఫ్లేమ్లో ఈ చికెన్ని 5 నిమిషాల వరకు వేయించుకోవాలి. చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, 5 నిమిషాలు వేయించుకున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల హలీం నీసు వాసన రాకుండా ఉంటుంది. చికెన్లో ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. చికెన్ అంతా ఒకసారి కలుపుకొని పీసెస్ అన్నీ సైడ్ ఉండేలాగా చూసుకోవాలి. మధ్యలో పప్పులను నానబెట్టుకున్నాం కదా, ఆ బౌల్ మధ్యలో పెట్టుకుంటున్నాను. పప్పు ఒక కట్టు, పప్పు రవ్వ కలిపి ఒక కట్టు వరకు ఉన్నది, 2 కట్ల వరకు నీళ్ళు పోసుకోవాలి. చూడండి, 2 కట్ల వరకు నీళ్ళు పోసేసుకున్నాను. మూత పెట్టి మధ్యలో ఏ పీసెస్ లేకుండా చూసుకోండి. సైడ్కే ఉండాలి అన్ని పీసెస్, చికెన్ పీసెస్. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, సైడ్కే ఉన్నాయి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాక తర్వాత మళ్ళీ మూత తీసి చూసి 1.5 స్పూన్ మిరియాలు తీసుకున్నాను. ఏ స్పూన్ తోటి పప్పులు తీసుకున్నామో అదే స్పూన్ తోటి మిరియాలు తీసుకున్నాను, 1.5 స్పూన్. కొద్దిగా పట్ట ముక్క, హాఫ్ స్పూన్ సాజీరా, 4 ఇలైచి, 6 లవంగాలు తీసుకున్నాను. హాఫ్ స్పూన్ కబాబ్ చీని, ఇది కంపల్సరీగా ఉండాలండి కబాబ్ చీని. వీటిని అన్నిటినీ పౌడర్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని వీటిని సన్నగా పౌడర్ చేసుకుందాము. చూడండి, మసాలానంతా సన్నగా పౌడర్ చేసేసుకున్నాను. హలీం మసాలా రెడీ అయిపోయింది. నేను పక్కన పెట్టేశాను ఆవిరి అంతా వెళ్ళిపోయే వరకు. చూడండి, మూత తీసి చూసాను. హాఫ్ అన్ అవర్ అలానే పక్కన పెట్టేశాను. రెండు ఒకే కుక్కర్లో వండేస్తే ఈజీగా అయిపోతుంది. కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాం కనుక హలీం త్వరగా కూడా అయిపోతుంది. ఈ గిన్నెని తీసి పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం గిన్నెలో నుంచి కొంచెం అంతా చికెన్లో పడింది. రెండు కలిపేస్తాం కనుక ఏం పర్వాలేదు. దీనిపైన ఉండే ఆయిల్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. హలీం రెడీ అయినాక హలీం పైన వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ అంతా పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. చాలా మెత్తగా ఉడికిపోయింది. ఈ చికెన్ అంతా జాలీలో గిన్నెలో వేసి సపరేట్ చేసుకుందాం చికెన్ అంతా. ఈ రవ్వనంతా కుక్కర్లో వేసుకుంటున్నాను. రెండు ఒకే దగ్గర వేసి ఉడకబెట్టడం వల్ల గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి పప్పులు, రవ్వ. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. చిన్నగా ఉన్న మసాలాలు ఉండనియండి, ఎన్ని పైకి కనిపిస్తే అన్ని తీసేయండి. బోన్స్ అస్సలు లేకుండా తీసేయాలి. కాలుతుంది. చికెన్ అంతా స్మాష్ చేసేసి పెట్టేసుకున్నాను. చికెన్లో ఉండే బొక్కలు, మసాలా, మిర్చి అన్నీ తీసేసాను. చికెన్ చాలా మెత్తగా ఉడికింది. హలీం గుటాయించేటప్పుడు ఈ మసాలా నీళ్ళని వాడతాము. పక్కకు పెట్టేసుకుందాం వీటిని కూడా. రవ్వ పప్పు కూడా చల్లారిపోయింది. రుబ్బేసుకుందాం ఇప్పుడు వీటిని. ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని రుబ్బుకోవాలి. నేను బ్లెండర్ తోటి రుబ్బుతున్నానండి. మీరు మిక్సీలో కూడా వేసి రుబ్బుకోవచ్చు, లేదా పప్పు గుత్తితోటి మెత్తగా చేసుకోవచ్చు.
చూడండి, అంతా మెత్తగా రుబ్బేసుకున్నాను. ఈ రుబ్బిన రవ్వలో స్మాష్ చేసిన చికెన్ అంతా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక పిడికిడి ఫ్రైడ్ ఆనియన్ వేసుకున్నాను. నిమ్మరసం, ఒక నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసం వేసుకున్నాను. పొడి చేసి పెట్టుకున్న ఈ మసాలా 1.5 స్పూన్ వరకు వేసుకున్నానండి. కొద్దిగా ఉంది, పక్కకు పెట్టుకుందాము. మళ్ళీ తక్కువ అయితే మసాలా టేస్ట్ చేసి వేసుకుందాము. ఇందులోనే చికెన్ ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి సగం వరకు పోసుకుంటున్నాను. వీటినంతా బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ చికెన్ ఉడికేటప్పుడు ఉప్పు వేసాము. ఈ హలీంనంతా ఇప్పుడు పప్పు గుత్తితోటి గుటాయించుకోవాలి. ఇలా కొద్దిసేపు గుటాయించిన తర్వాత పొయ్యి మీద పెట్టి మళ్ళీ గుటాయించాలి. 5 నిమిషాల వరకు ఇలా గుటాయించాలి. కింద చికెన్ ఉడికించిన నీళ్లు సగం పక్కన పెట్టేసాం కదా, ఆ నీళ్ళను కూడా మొత్తం ఈ హలీంలో పోసుకొని ఈ హలీంని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పప్పు గుత్తితోటి మెదుపుకుంటూ ఉడికించుకోవాలి హలీంని. హలీంనంతా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా గుటాయించుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా 20 నిమిషాల వరకు ఈ హలీంని ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. రేషేదార్ హలీం రెడీ అవుతుంది. నెయ్యి వేసుకోవాలి. 60 గ్రామ్స్ వరకు వేసుకోవాలి. కలుపుకుంటూ ఈ చికెన్ హలీంని ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో హలీం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.
నేను ఈజీగా రవ్వ పప్పుని చికెన్ని ఒకేసారి కుక్కర్లో ఉడికించాను. మీరు రవ్వని పప్పుని సపరేట్గా, చికెన్ని సపరేట్గా ఉడికించుకోవచ్చు. ఒకవేళ రెండు ఒకేసారి ఉడికించాలంటే కుక్కర్లో పెట్టే గిన్నె కుక్కర్ లోపల వైపు ఉండేలా పెట్టుకోవాలి. కుక్కర్కి సమానంగా ఉన్న గిన్నె పెట్టుకోకూడదు, చూసి చేసుకోండి.
ఉప్పు సరిపోయిందండి, మసాలాలు కూడా అన్నీ సరిపోయాయి. ఇంకా కొద్దిగా మసాలా మిగిలిపోయింది, హాఫ్ స్పూన్ అంతా మసాలా మిగిలిపోయింది, పక్కా పెట్టేసేసాను. కరెక్ట్గా సరిపోయాయండి అన్నీ, మసాలా ఒకటే మిగిలిపోయింది. టేస్ట్ చాలా బాగా వచ్చింది హలీం. ఇందులో ఇంకో కొద్దిగా నెయ్యి వేసుకుంటే మన chicken Haleem రెడీ అయిపోయింది. కొద్దిగా నెయ్యి వేసుకుంటాను.
నెయ్యి ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు సగం నెయ్యి సగం ఉల్లిపాయలు వేయించిన నూనె కూడా వేసుకోవచ్చు. హలీము క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి వచ్చేసింది. గంటె నుంచి ఇలా జారుతూ ఉండాలి క్రీమీ టెక్స్చర్. 20 నిమిషాలు పప్పు గుత్తితో గుటాయించుకుంటే క్రీమీ టెక్స్చర్ వచ్చింది.
ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ కూడా బయట కొని తినే chicken Haleem టేస్ట్ వచ్చిందండి. చాలా బాగుంటుంది. నేను ప్రతి రంజాన్కి చేస్తాను ఈ హలీం. ఎక్కువగా చికెన్ హలీమే చేస్తానండి, మటన్ హలీం చాలా తక్కువగా చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మా వారు టేస్ట్ చేసి అయితే నువ్వు ఎక్స్పెక్ట్ కూడా చేయలేవు, అంత బాగా వచ్చింది హలీం టేస్ట్ అని చెప్పారు. ఉప్పు ఉందా లేదా అని చూడమని ఇచ్చాను. టేస్ట్ చేసి అంత బాగుందని చెప్పారు. ఈ హలీం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.
చూడండి, బయట కొని తినే haleem taste, texture, flavour as it is వచ్చినాయి. చాలా బాగుందండి టేస్ట్ కూడా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా ఇంట్లోనే హలీం రెడీ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. రెడీ అయిపోయిందండి హలీం. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. హలీం పైన చికెన్ షోర్వా కొద్దిగా పోసుకొని, వేయించిన కాజు వేసుకొని, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసుకు నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ హలీం రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.